Prabhas movie Spirit కోసం దీపికా పదుకొణె తన కెరీర్లోనే అత్యధిక పారితోషికం అందుకుంది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ సరసన రాబోయే చిత్రం స్పిరిట్లో నటించడానికి దీపికా పదుకొణె అంగీకరించినట్లు సమాచారం. ఈ సినిమా ఆమె కెరీర్లోనే అత్యధిక పారితోషికం తీసుకునే చిత్రంగా నిలిచింది. తల్లి అయిన తర్వాత కొంత విరామం తీసుకున్న దీపిక ఈ సినిమాతో మళ్లీ తన సినిమా కెరీర్ను ప్రారంభించనుంది. spirit గురించి చర్చలు జరుగుతున్నప్పటికీ దీపికా పారితోషికం గురించే అందరూ మాట్లాడుకుంటున్నారు. దీపికా భారీ మొత్తం అందుకుందని, భారతీయ సినిమాలో అత్యధికంగా సంపాదించే వారిలో ఆమె ఒకరని సమాచారం. ఖచ్చితమైన మొత్తం తెలియకపోయినా ఆమె దాదాపు 20 కోట్ల రూపాయలు తీసుకుందని, ఇది రణవీర్ సింగ్ తన తాజా సినిమాలకు తీసుకున్న దానికంటే ఎక్కువ అని అంటున్నారు. భారతీయ చలన చిత్ర పరిశ్రమలో ఒక మహిళా నటికి ఇది భారీ ఒప్పందంగా తెలుస్తుంది. ప్రియాంక చోప్రా, అలియా భట్ వంటి నటీమణులు గతంలో భారీ పారితోషికం అందుకున్నారు. దీపికా పారితోషికం ఆమె స్థిరమైన బాక్స్ ఆఫీస్ విజయాన్ని తెలియచేస్తున్నాయి. పద్మావత్, పీకు, ఏ జవానీ హై దీవానీ వంటి బ్లాక్బస్టర్లతో ఆమె స్టార్ డమ్ పెరిగింది. సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో spirit ఒక శక్తివంతమైన స్టార్ క్యాస్ట్తో వస్తుంది. ప్రభాస్, దీపికా కాంబినేషన్లో అర్జున్ రెడ్డి, యానిమల్ తరువాత సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో వస్తుండడంతో మూవీపై ఆసక్తి పెరిగింది. యాక్షన్ డ్రామాగా నిర్మిస్తున్న ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా ఉన్న వీక్షకుల కోసం భారీ స్థాయిలో నిర్మించబడుతోంది. త్వరలోనే చిత్రీకరణ ప్రారంభం కానుంది. కల్కి 2898 ఏది హిట్ తర్వాత దీపిక, ప్రభాస్ల కలయిక కోసం అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. ఆమె రికార్డు స్థాయి పారితోషికం వార్తల్లో నిలవడంతో పాటు ప్రభాస్ నటిస్తున్న spirit రాబోయే అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రాలలో ఒకటిగా నిలవనుంది.